Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 7వ తారీఖు ఆగస్ట్ నెల 8వ నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్సులు ఉంటాయి, 15 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 170 రూపాయల నుంచి 310 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 170 రూపీస్ నుండి 310 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 320 రూపాయల నుంచి 410 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 320 రూపీస్ నుండి 410 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి కలికిరి మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు 410 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా రోజు మీద పోల్చుకుంటే ఇంకా కొద్దిగా బెటర్ అని చెప్పుకోవచ్చండి. ఈరోజైతే 300 340 రూపాయలు అయితే ఉండేది టాప్ అండ్ టాప్ రేటు. ఇంక ఇప్పుడు వచ్చేసరికి 410 రూపాయలకి అయితే చేరుకుంది. ఇంకా కొద్దిగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you.